మరి ఇటు ఇవ్వు, ఇటు ఇవ్వు అని.
పెడతారా అక్క? మీ పట్టుకుంటావా?
దక్ష దక్ష నానా, లుక్ here.
గిటి గిటి గిటి.
Dakshu. దొంగ దొంగ. Finally we got it.
Hello నమస్తే, welcome back to my channel A M Creations. So ఈరోజు మేమైతే gorintaku ని అయితే సెర్చ్ చేయబోతున్నాము. అంటే నేనుంటున్న ఏరియాలో నాకు అంతగా తెలియదు ఎక్కడ gorintaku దొరుకుతుందని చెప్పేసి. సో మా ఇంటి పక్కల ఉన్న ఏరియాస్లో అంటే ఒక టూ త్రీ గల్లీస్లో అయితే వెతకడం స్టార్ట్ చేశాను. అండ్ ఈ వ్లాగ్లో మాకు ఎవరు పరిచయం లేదు. సో మేము దొంగతనంగా gorintaku కోసుకురావడానికి అయితే వెళ్తున్నాము. సో మాకు ఎక్కడ దొరికింది, మేము ఎలా తీసుకొచ్చాము అంతా కూడా ఈ వ్లాగ్లో కంటిన్యూషన్లో ఉంటుంది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేసేయండి.
చూడండి ఫ్రెండ్స్, మా అక్క వెళ్తుంది. అక్కడ ఉంది, అక్కడ ఉంది, బట్ తెలీదు ఆ ఇంటి అంటే వాళ్ళు మాకు పరిచయం లేదు. దొంగ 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 దొంగ. పట్టుకో. కొమ్మలు ఇరవక్క. పెద్ద కొమ్మిరు సపరేట్, పెద్ద కొమ్మిరు. పద చాలు, let's go.
ఫైనల్గా మేమైతే gorintaku కలెక్ట్ చేసాము. బట్ లాస్ట్ మూమెంట్లో ఆ ఇంటి వాళ్ళు మమ్మల్ని చూశారు. సో మేము అక్కడ నుండి ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ మా ఇంటికి అయితే వచ్చేసాము. బట్ మాకు సరిపోయేంతగా మేమైతే కలెక్ట్ చేసాము.
సో ఫైనల్గా మేమైతే gorintaku దొరకబెట్టాము అండ్ కొంచెమే కలెక్ట్ చేసాము. యాక్చువల్లీ ఆ ఇంటి వాళ్ళు చూస్తున్నారు. So finally we got it.
Actually మేము gorintaku ఎందుకు కలెక్ట్ చేసామంటే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో వాళ్ళు వచ్చేసి హైదరాబాద్లో ఉంటారు అండ్ మాకు నియరెస్ట్గా, బట్ వాళ్ళకి అక్కడ gorintaku అంతగా దొరకదు. సో మేము ఇక్కడ నుండి కలెక్ట్ చేసి అక్కడికి తీసుకెళ్ళి అక్కడే పెట్టుకుందామని ప్లాన్ చేసాము. అండ్ మేము కూడా ఈ ఏరియాకి కొత్త కాబట్టి నాకు అంతగా తెలీదు. బట్ ఫైనల్లీ ఆ గల్లీ ఈ గల్లీ తిరిగి లాస్ట్కి అయితే దొరకపట్టాము. అండ్ ఇక్కడ మా మమ్మీ, పెద్దమ్మ, మా సిస్టర్ అందరు కూడా gorintaku ప్యాక్ చేస్తున్నారు. అండ్ అలాగే మా లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసేసి మేమైతే స్టార్ట్ అయ్యాము హైదరాబాద్కి.
Hi
అరే ముందు చెప్తే బాగుంది surprise
vlog అట్లా నువ్వు యాక్ట్ చేయాల్సింది ఉండే. షట్.
అయిపోయిందా?
దక్షిణనా
మమ్మీకి మమ్మీ మమ్మీ
దక్షు ఇక్కడ చూడు, లుక్ here, look here.
ఇప్పుడు లేస్తుండగా మొత్తం
అస్సలు ఆగడు. అందుకే వాళ్ళు వేస్తే అయిపోయింది, వాడు వాడు ఆట వాడు ఆడుకుంటాడు.
ఆడుకుంటాడా?
ఇది ఎందుకు? అది అవసరం లేదు.
అది కొంచెం కవర్ కవర్ ఉంది కదా.
ఏం కాదు.
టాయిలెట్ పోతే మళ్ళీ ఆ మ్యా ఈ మ్యాట్ తడవకుండా ఉంటుంది కదా అనేసి.
ఇది ఏం కాదా దీనిపైన అంటే కొంచెం గీ కొంచెం రఫ్ రఫ్ అనిపిస్తుంది.
వాటర్ ప్రూఫ్ ఏం కాదు.
ఏం కాదు.
దక్షు ఇప్పుడు బయటికి పోతాడా పిన్ని?
ఏంటక్క?
ఫిష్ తినా ఊకో.
వద్దు, ఏం కాదు, తింటే ఏం కాదక్క.
అంశు బయటికి వెళ్ళినప్పుడు ఎగ్స్ తీసుకురా.
ఏం కావాలి? టట్టడాయ్.
ఫిషా?
ఇద్దరు అక్క చెల్లెలు వంటలు చేస్తారు.
మేము ఇద్దరం చూస్తున్నాం.
హెల్ప్ చేద్దామని వచ్చినామని ఆల్రెడీ అంత అయిపోయింది. సో
కూసోపోండి ఇక. ఇది పుల్లగా ఉంటుందా, తీయగా ఉంటుందా? ఇద్దరు గుండులే, ఇద్దరు ఇద్దరు గుండులే. గుండు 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 గుండు. ఏం చెప్తున్నావు మీ డాడీకి? తీయగా లేదా దక్షు?
ఓకే.
వాళ్ళు అనుకుంటారు కావచ్చు, ఈ ఫోన్లు మనకే కానీ వీడియోలు వీళ్ళకే.
నువ్వు కూడా బావ ఫోన్లోనే తీస్తావా?
కొన్ని కొన్ని నా దాంట్లో అప్పుడప్పుడు స్టోరేజ్ ఫుల్ అయిన వచ్చింది అనుకో, అప్పుడు
బావది ఐఫోనా?
One play.
ఒరే అటానకురా.
మరి ఇటు ఇవ్వు, ఇటు ఇవ్వు అని
పెడతారా అక్క? మీ పట్టుకుంటావా? పట్టుకుంటావా?
యూటర్న్ తీసుకోవాలి మీరు వాడిని పట్టుకొని.
ఇక్కడే. అయ్యో అగో ఆయన కూడా తిప్పుతాడట.
అలవాటు అవుతుంది కానీ ఇంకేం.
ఇంకే నేర్పుడేనా ఏముంది.
ఇక్కడైతే మేము షాపింగ్కి వచ్చాము, మా దక్షుకి కొన్ని టాయ్స్ అలా తీసుకుందామని చెప్పేసి. అండ్ మేము కూడా ఏమైనా డ్రెస్సెస్ బాగుంటే తీసుకుందామని అనుకున్నాము. బట్ మాకు అంతగా ఏమీ నచ్చలేదు. ఆ టాయ్స్ కూడా ప్రైస్ ఎక్కువగా అనిపించాయి. సో ఇంటికి వచ్చి ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసేసుకున్నాం.
సెట్ ఇవి మూడు నాలుగు సెట్.
మనకు అక్కడ హైటెక్ సిటీ ఉంది కదా స్టార్.
పైన ఎవరు చేస్తారు?
పైన అవి మనమే తీసుకెళ్ళాలి. పైన బోల్లో ఉంటుంది.
Daksh, Daksh Nana, look here.
గిరి గిరి గిరి.
Dakshu.
So finally మా సండేనైతే ఇలా స్పెండ్ చేసాము. అండ్ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని విజిట్ చేస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then keep watching A M Creations. This is A M signing off for today's video.